ఇది దొరికింది, ఆమె ఆడు లేకపోతే అతడు అనే పదం కూడా వాడం, అది లేకపోతే వాడు అనవసరంగా వీడు దొరికాడు ప్రభువా, అవునా కదా? ఒకసారి న్యాయంగా ఆలోచించండి. ప్రభు ఈ భార్యని ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభు అని ఎంతమంది చెప్పారు ఒకసారి ఆలోచించండి. లేకపోతే భర్తని ఇచ్చినందుకు మీకు వందనాలు ప్రభు, ఫస్ట్లో కాదు, ఒకటి రెండు మూడు రోజులు కాదు, ఒకటి రెండు మూడు సంవత్సరాల తర్వాత అది స్టోరీ నేను చెప్పేది. ఒకటి రెండు మూడు రోజులు ఎవరైనా చెప్తారనమాట, అబ్బా సూపర్ అంటారు అనమాట. వాళ్ళ పనులు వీళ్ళు, వీళ్ళ పనులు వాళ్ళందరూ చేసేస్తారు. కొన్ని రోజులు అయిన తర్వాత అనవసరంగా వీడు దొరికాడు, వీడు దొరకకుండా ఉంటే ఆయన అయితే ఎంత బాగుండో, ఎంత మంచిగా చూస్తున్నాడు చూడండి, ఆఫీసులో తెగ మాట్లాడుతున్నాడు నాతో, ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాడు, అటు తిప్పుతున్నాడు ఇటు తిప్పుతున్నాడు, ఆయన ఎటు తిప్పట్లేదు. సో భార్యను కూడా అంతేనమాట. ఆమె చూడు ఆఫీసులో ఆ పరిచయం అయింది, ఆమె ఆ కూర తీసుకొస్తుంది, ఈ కూర తీసుకొస్తుంది, నేను అడగకముందు రకరకాల ఇష్టాలను తీసుకొచ్చి నా భార్య అడిగిన కానీ పెట్టదు. ఏం భార్య బాబు కదా? ఒకసారి ఆలోచించండి మీరు కదా. ఇక్కడ ఏమంటాడంటే, శత్రువులను ఒకవేళ నీ జీవిత భాగస్వామి నీ శత్రువు అయినా పర్వాలేదు, ప్రభు ఏమైనా ఇచ్చినందుకు వందనాలు చెప్పండి, లేకపోతే వీడిని ఇచ్చినందుకు వందనాలని చెప్పండి. వాస్తవంగా దేవుడు ఇయ్యలేదు, అది కూడా పొరపాటు, మనం కోరుకొని తెచ్చుకున్నాం కదా.
ఎందుకు
అంటే ఇష్టపడకుండా పెళ్లి చేసుకున్నారండి మీరు, బలవంతంగా తీసుకొచ్చి కట్టేశారండి సార్ మిమ్మల్ని.
కాదు, అది ఏర్పరిచింది అంటారు కదా బంధం అని.
మరేంటి మరి
దేవుడు ఏర్పరిచిన వారిని.
దేవుడు ఏర్పరిచింది.
మీరు ఇష్టపడితేనే కదా అయింది. దేవుడు ఏర్పరిచిన బంధం అయినప్పుడు మీరు ఇష్టపడితేనే అది అయ్యింది.
పెద్దోళ్ళు ఒప్పుకుంటేనే కదా.
ఆహా, మీరు కూడా ఒప్పుకున్నారు కదా. అంటే మీరు ఒప్పుకోకుండా పెద్దవాళ్ళు ఒప్పుకుంటుందో చేసేసారు. అది నేను అనేది ఇప్పుడున్న ట్రెండింగ్.